నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. పోవాలి వైసీపీ, పోవాలి వైసీపీ, BJP. వద్దురా నాయన జగనన్న పాలన, వద్దురా నాయన జగనన్న పాలన, నమ్మొద్దు, నమ్మొద్దు, జగనన్న నమ్మొద్దు. మాఫియా వైసీపీ ప్రభుత్వం, ఇసుక మాఫియా వైసీపీ ప్రభుత్వం, మైనింగ్ మాఫియా వైసీపీ.
విద్యుత్ గాలి మరల ద్వారా ఆయా ప్రైవేటు సంస్థలతో ఒప్పందం చేసి వ్యాపార వ్యవస్థ 3 సంవత్సరాల తర్వాత, అంటే గత ఏడాది ఎంత దారుణం, దాదాపుగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే పేదల నడ్డి విరుస్తున్న కరెంటు ఛార్జీలు పెంచి జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు విద్యుత్ ఛార్జీలు రాష్ట్రంలో దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టి 4.5 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వహిస్తున్నారు. ఈరోజు విద్యుత్ ఉత్పత్తి సరఫరాలో ఈరోజు అనుభవం లేక ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్యం వహిస్తూ విద్యుత్తులో ఈరోజు కోతలు విధించే పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఈరోజు అవగాహన లోపంతో ఉత్పత్తి సరఫరాలో అంచనా వేయడంలో విఫలమైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నెలలోనే దాదాపు 4 రూపాయలతో ఒప్పందాలు గత ప్రభుత్వం కుదుర్చుకుంటే ఈయన వచ్చిన వెంటనే ఆ ఒప్పందాలు పీపీఏలు రద్దు చేసి ఈరోజు ఈ విద్యుత్ కోతలకు కారణమవుతున్న ముఖ్యమంత్రి గారు ఈ 4.5 సంవత్సరంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 3 రెట్లు ఈరోజు గతంలో కంటే విద్యుత్ ఛార్జీలు పేదల మీద భారం మోపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం డిస్కంల ద్వారా 4.5 రూపాయలకు విద్యుత్ సరఫరా చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రైవేటు కంపెనీలతో కుమ్మక్కై 26 రూపాయలు ఈరోజు వెచ్చించి ఈరోజు విద్యుత్తును కొనుగోలు చేసే పరిస్థితి. దీని మూలంగా ఈరోజు వేలాది కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి రూపంలో చేతులు మారాయని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతినని చెప్పి అధికారం లేకొచ్చి ఈరోజు పేదల నడ్డి విరిచే ముఖ్యమంత్రిగా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. అదేవిధంగా వర్షాకాలంలో కూడా ఈరోజు కోతలు విధించే ముఖ్యమంత్రిని మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ విద్యుత్ ఛార్జీల తగ్గుదల మీద పోరాటాలు ఉధృతం చేస్తుంది. 175 నియోజకవర్గాల్లో ఈరోజు ధర్నాలు, రాస్తారోకోలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించిన ప్రకారం ఈరోజు ప్రొద్దుటూరులో, నిన్న మైదుకూరులో ధర్నా అయిపోయింది. ఈరోజు ప్రొద్దుటూరులో ర్యాలీ చేసి ధర్నా నిర్వహించడం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించి పేదల మీద భారం తగ్గించాలని, లేకపోతే రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని కుర్చీ దించడం ఖాయమని చెప్పి మీ చేరు ప్రజలు పేదలు లాగడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నీటి విద్యుత్తు మనకు 49.4% మనకు ఉత్పత్తి వస్తుంది రాష్ట్రంలో. 65,83,000 యూనిట్లు ప్రతిరోజు మనకు ఖర్చు అవుతుంది. దాంట్లో 49% నీటి విద్యుత్తు పోంగా మిగతాదంతా కూడా ప్రైవేటు విద్యుత్తు, థర్మల్ విద్యుత్తు మనకు రావాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు వినియోగదారులను నష్టపోతాయి పోయేట్లు చేస్తున్నాడు, అటువైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అన్ని విధాలుగా డ్యామేజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండబడిన డబ్బులన్నీ కూడా విద్యుత్తుకు అనవసరంగా ఖర్చు పెడతా ఉన్నాడు. తక్కువ కొనుగోలు చేసే విద్యుత్తును ఎక్కువ కొనుగోలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిధులన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అలాగే తక్కువ మొత్తానికి మనకు వినియోగదారునికి రావాల్సిన విద్యుత్తును ఈరోజు ఎక్కువ మొత్తానికి చెల్లించాల్సిన పరిస్థితి వినియోగదారునికి తీసుకొచ్చి పెట్టినాడు. ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం రూపంలో, పోరాట రూపంలో ముందుకు రావడం, ఆ క్రమంలోనే ఈరోజు ప్రొద్దుటూరులో ఈ ధర్నా కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం మేము నిర్వహించడం, ప్రజలందరూ కూడా మరింత వివరణగా ఈ సమాచారాన్ని తెలియజెప్పే ప్రయత్నంలో మీ అందరి సహకారం తీసుకోవడం జరిగింది. దయచేసి మీరు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.